ఖచ్చితమైనటువంటి ప్రజల్లో ఎంతో కొంత ఇమేజ్ అనేది తప్పనిసరి. మరి కూటమి ఎందుకు పూర్తి స్థాయిగా అభ్యర్థులు ప్రకటించలేకపోయింది? ఇప్పటికి భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇంతవరకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి లేదు. అదేవిధంగా janasena 21 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కొన్ని స్థానాలు మాత్రం ప్రకటించింది, కొన్ని స్థానాలు ప్రకటించాల్సి ఉంటుంది. అదేవిధంగా telugudesam పార్టీ కూడా. అంటే మొత్తాన్ని చూస్తే కూటమి అయితే ఖచ్చితంగా లేట్ అవుతూ ఉంది, లేట్ జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల విషయంలో తర్జన భర్జన పడుతూ ఉంది. మరి బీజేపీకి ఎక్కడ అకామిడేట్ చేయాలి, అదేవిధంగా janasena మళ్ళీ ఏమన్నా అటు ఇటు మార్చేటువంటి అవకాశం ఉంటుందా, telugudesam ఏ విధంగా ఎక్కడ మళ్ళీ సీటు పోటీ చేయాలి, అంటే ఎవరికి ఎక్కువ అవకాశం ఉందో నియోజకవర్గంలో వాళ్ళే పోటీ చేయాలనే ఉద్దేశంతో ఇంకా కొన్ని పరిస్థితుల దృష్ట్యా కొన్ని నియోజకవర్గాల్లో ఈ కూటమిలో ఎవరెక్కడ పోటీ చేయాలనే దాని మీద స్పష్టత రాల. బీజేపీ 10 స్థానాలు ఎక్కడ తీసుకోవాలనే దాని మీద అయితే ఇంతవరకు బీజేపీ అగ్రనాయకత్వానికి కూడా ఒక క్లారిటీ అయితే ఉన్నట్టు కనపట్లేదు. సో janasena కు కూడా అదే పరిస్థితి. ఇప్పటివరకు janasena దాదాపు ఒక 14-15 అసెంబ్లీ స్థానాలను ప్రకటించినప్పటికీ కూడా ఇంకా పూర్తిగా 21 స్థానాలు ఎక్కడ, ఒక పార్లమెంటు ఒక కాకినాడ ప్రకటించారు, మరి రెండో పార్లమెంట్ ఎక్కడ? సో బాలశౌరి గారు janasena పార్టీలో ఉన్నారు, ఆయన వైకాపాలో గతంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు మచిలీపట్నం, మరి ఆయన ప్రకటిస్తారా లేకపోతే ఇంకొకరు ఎవరినైనా ప్రకటిస్తారా? అంటే ఇంకా కూటమికి సంబంధించి ఎక్కడో కొన్ని అనుమానాలు, అదేవిధంగా ఎక్కడ ప్రకటించాలి ఏంటి అనే మీద ఆ సర్దుబాటు ఏదైతే ఉందో కొలిక్కి రాలేదనేటువంటి మాట వాస్తవం. సీట్ల సర్దుబాటు తేలేది ఎప్పుడు అనేదే ఇవాళ ప్రధానమైనటువంటి అంశం. ఇదే ఇవాళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం తిరుత్తణి వేణుగోపాల్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శ్రీనివాస్ చౌదరి గారు, telugudesam పార్టీ సీనియర్ నాయకులు, IT wing president మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చీకటి వంశీదీప్ గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు, రాజకీయ విశ్లేషకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా తిరుత్తణి వేణుగోపాల్ గారితో మాట్లాడదాం. వేణుగోపాల్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
వేణుగోపాల్ గారు వినిపిస్తుందా? యా,
వినపడుతుంది సార్. Good morning.
మొత్తానికి అభ్యర్థుల ఎంపిక విషయంలో, అదేవిధంగా మేనిఫెస్టో విషయంలో కూడా అందరికన్నా ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందు ఉంటుంది అనేదైతే మళ్ళీ ఇంకొకసారి ప్రూవ్ చేసుకున్నారని అనుకోవచ్చా? లేకపోతే మళ్ళీ ఈ 175 అభ్యర్థులకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉందా? ఎందుకంటే అంతకుముందు అధికారికంగా ప్రకటించక ముందు సమన్వయకర్తలను వేస్తా వచ్చారు, తీస్తా వచ్చారు, ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం ఉన్నారు, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు ట్రాన్స్ఫర్ చేశారు. సో ఇప్పుడు ఆ పరిస్థితులు ఏం లేకుండా ఇదే 175 మంది అభ్యర్థులు మీరు ఏదైతే ప్రకటించారో ఆ అభ్యర్థులే పోటీ చేసే పరిస్థితుల్లో మళ్ళీ అందులో ఏమైనా మార్పు చేర్పులు ఉంటాయా?
Brahmanaidu గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొంటున్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, విశ్లేషకులకి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి అందరికీ శుభోదయం, నా నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్ట్రాటజీతో ముందుకు పోవడం జరుగుతుంది. ప్రజలు పేదవాడి పక్కన నిలబడి ఈరోజు వాళ్ళకి సంక్షేమం ఇస్తూ, వాళ్ళకి అభివృద్ధి చేస్తూ, అదే విధంగా ఆ ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కానీ పార్లమెంట్ అభ్యర్థి కానీ ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉంటారో ఆ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 175 అసెంబ్లీలోను 25 ఎంపీల్లోనూ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 4 సిద్ధం సభలు పెట్టడం జరిగింది. ఇంకా 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో 4 సిద్ధం సభలు, 4 పార్లమెంట్ పెడితే ఇంకా 21 ఉంది. రేపు 27వ తేదీ నుంచి బస్సు యాత్ర ద్వారా 21 పార్లమెంటరీ నియోజకవర్గాన్ని టచ్ చేస్తూ ఈ రోజు ఏదైతే గతంలో ఇచ్చిన హామీల్ని ఎంతవరకు 99% అమలు చేయడం జరిగింది. అదేవిధంగా 87% ఎవరైతే అర్హులు ఉన్నారో 87% రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో వచ్చే మేనిఫెస్టో గురించి కూడా పూర్తి వివరాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ముందుకు పోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఏదైతే కూటమికి ప్రజాగల గర్జన అని చేసి ఒక కూటమి పెట్టి ఆ ఒక సభ పెట్టడం జరిగింది. ఆ సభలో కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్టులు కానీ, మేము కానీ, రాష్ట్ర ప్రజలు కానీ ఎంతో ఆశతో చూస్తా ఉన్నాం. ఈ ముగ్గురు కలిసి ఒక ప్రజాగల గర్జన సభ పెడుతున్నారు చిలకలూరుపేటలో, గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో. ఈ సభ ద్వారా ప్రజలకు ఏమి హామీ ఇవ్వబోతున్నారు, ఏమి హామీ ఇచ్చి అమలు చేయబోతున్నారని చెప్పేసి అందరూ ఆతృతగా చూస్తుంటే వీళ్ళు మోడీని chandrababu నాయుడు పొగట్టడం, chandrababu నాయుడు మోడీని పొగట్టడం, pawankalyan వాళ్ళిద్దరిని పొగడడం, ఒకరిని ఒకరిని కూడుకోవడం. గతంలో ఒకరు తిట్టుకున్నారు, తన్నుకున్నారు, ఇప్పుడు ఒకరిని ఒకరిని కూడుకుంటా కూర్చున్నారు. మళ్ళీ ఎక్కువ అయితే జగన్మోహన్ రెడ్డి గారి బురద లెక్కలు ఎక్కడం, పసలేని ఆరోపణలు చేయడం జరిగింది. అంతేగాని ఒక హోదా గురించి కానీ, లేదా ఒక విభజన అంశాల గురించి కానీ, లేదా ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కానీ, లేదా కడప స్టీల్ ప్లాంట్ గురించి కానీ, ఒక పోలవరం ఏదైతే పోలవరం సంబంధించి 15,000 కోట్లు ఈరోజు నిర్వాసితులకి ఇవ్వాలని చెప్పి గత 3 సంవత్సరాల క్రితం అకౌంట్లు ఇవ్వడం జరిగింది. ఎవరికి వీళ్ళ పేరు మా అకౌంట్ ప్రభుత్వ అకౌంట్ లేదని మీరు ఈ నిర్వాసితులకే డైరెక్ట్ గా వేయండి. ఏదైతే 41 అడుగులు నీట మట్టాన్ని పెంచాలంటే ఖచ్చితంగా నిర్వాసితులకి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ అకౌంట్లో వేయండి. అదేవిధంగా డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినింది, దాన్ని ఏదైతే ఎక్స్పర్ట్స్ పిలిపించి ఆ డయాఫ్రమ్ వాళ్ళ గురించి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయాలని ఆపమన్నారు కాబట్టి దాని గురించి కానీ, అదేవిధంగా రాజధాని ఆ అమరావతి రాజధాని ఉంటుంది కానీ విశాఖపట్నం ఎటువంటి పరిస్థితి మేము అభివృద్ధి చేయం, కర్నూలు ఎటువంటి పరిస్థితిలో మేము హైకోర్టు పెట్టం అని ఇవన్నీ ఏది హామీలు ఇవ్వలేదు. వాళ్ళు కేవలం ఈవీఎంల్ని, సిబిఐల్ని, ఈడీల్ని, ఇన్కమ్ ట్యాక్స్ నమ్ముకొని మాత్రం ముందుకు పోవాలి ఓట్ల ఎన్నికలకు అనుకుంటున్నారే కానీ ప్రజలకు గతంలో ఇచ్చిన హామీలు ఇచ్చి ఎందుకు అమలు చేయలేదు చెప్పలేదు, లేదో ఇప్పుడు ఇచ్చే హామీలు ఏంది అని చెప్పలేదు. ఒక క్లారిటీ లేకుండా ఈరోజు ఈవీఎం నమ్ముకునో లేదా సిబిల్ ఇన్కమ్ ట్యాక్స్ ఈడీలు నమ్ముకునేసో ముందుకు పోదలుచుకున్నాం. మేము చెప్తున్నాం, గతంలో ఏదైతే మోడీ గారి గురించి chandrababu నాయుడు దేశద్రోహి అన్నాడు, గెలిస్తే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఓట్లు తీసేస్తాడన్నాడు, అదేవిధంగా హోదా గురించి విభజన అంశాల గురించి ఏమి చెప్పకుండా రాష్ట్రానికి అన్యాయం చేశాడు. అలాంటి మోడీని ఈరోజు chandrababu నాయుడు గారు ఈ సభలో ఆకాశానికి ఎత్తేశాడు. ఇలాంటి వ్యక్తి ప్రపంచంలో కానీ ఎక్కడ కానీ లేదు, ఇలాంటి వ్యక్తితో ఆయన ఆశయాలతో మనం నడవాలని చెప్పి ఇలాంటి రకరకాలుగా భజనలు చేయడం జరిగింది. అదేవిధంగా chandrababu నాయుడు గారిని అవినీతి పరుడు, అదేవిధంగా రాష్ట్రానికి ద్రోహం చేసినాడు, ఇసుకలో మద్యంలో మైన్స్ లో అన్నిట్లో అవినీతి పరుడిని pawankalyan మోడీ గారు chandrababu నాయుడు దూషించడము, ఈ సభలో chandrababu నాయుడు గారిని ఆకాశానికి ఎత్తడం. అంటే వీళ్ళు భజనలు చేసుకోవడానికి తప్ప రాష్ట్ర ప్రజలకి ఏ మాత్రం ఒక హామీ, దో మేము వస్తే గతంలో ఇవి ఇచ్చాం, దో ఇవి చేశాం, మేము చెప్తున్నాం కదా, దో ఈ హామీలు ఇచ్చాం, మేము 99% అమలు చేశాం, 87% లబ్ధిదారులకు అందింది, ఈ సంక్షేమం ఇచ్చాం, దో ఈ సచివాలయం తెచ్చాం, ఈ విలేజ్ క్లినిక్లు తెచ్చాం, ఆర్బీకే సెంటర్లు తెచ్చాం, అదేవిధంగా ప్రతి దేంట్లో దేనికైనా రమ్మని చెప్పిన చర్చకు వస్తాం, 2,14,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, అదేవిధంగా 67,000 కోట్లు పెట్టుబడులు తెచ్చాం, అదేవిధంగా 127 సంస్థలు తెచ్చాం. ఇట్లా మేము దేనికైనా చర్చకు రెడీ. కానీ అవి వీళ్ళు చెప్పలా.
మేనిఫెస్టో 2019లో ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోలో ఉన్న హామీలను అమలు చేశారా వేణుగోపాల్ గారు?
గతంలో ఏం చేసాం 14 నుంచి 19 వరకు చెప్పలేదు, రాబోయే కాలంలో ఏమి ఇస్తామో చెప్పలేదు. వీళ్ళు భజనలు తప్ప. బ్రహ్మనాయుడు గారు అడగండి, బ్రహ్మనాయుడు గారు అడగండి,
మేనిఫెస్టో 2019లో వైసీపీ ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో హామీలన్నీ అమలైనట్టేనా?
99% అమలైనట్టే. ఏదో ఒకటో వారు కొంచెం ఆర్థికంతో ముడిపడిన అంశాలు తప్ప
ఆ 1% ఏంటి? అసలైన అంశాలన్నీ ఆ 1%లోనే ఉన్నాయి కదా.
ఉండొచ్చు. దానికి ఆల్టర్నేట్ గా చేసి చూపించాడు కదా, దానికి ఆల్టర్నేట్ చేసి చూపించాడు కదా. వీళ్ళు ఏమంటారు, సిపిఎస్ అంటారు. సిపిఎస్ కి ఏం చెప్పాడు? భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కానీ ఈ విధానాన్ని వల్ల నష్టపోతే ఆర్థికంగా ఇప్పుడు అప్పుల పాలైపోయే దేశం కానీ రాష్ట్రాలు కాబట్టి ఖచ్చితంగా దానికి ఆల్టర్నేట్ చూపించారు. ఈరోజు 87,000 కోట్లు ఉద్యోగులకు పెన్షన్ రూపంలో, ఉద్యోగ జీతభత్యాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. chandrababu నాయుడు ప్రభుత్వం ఎంత ఇస్తున్నాడు? 45,000 కోట్లు ఇస్తున్నాడు. అంటే ఎంత డిఫరెన్స్? ఈ రోజు 2 లక్షలు భారతదేశం మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 4 లక్షల ఉద్యోగాలుంటే అందులో సగం 50% ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాక 2,14,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏదైతే ఆర్థికంగా ముడిపడిన అంశాలు తప్ప మిగతా అవన్నీ చేయదలుచుకుని చేశారు.
అదే ఆర్థికంగా మనం సహకరించిన తర్వాత ఏదైతే ఉద్యోగస్తులకి ఏదైతే ఉన్నాయి పెండింగ్ ఉండేవి కానీ అదే విధంగా మిగతా అంశాలు కూడా క్లియర్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మిగతా అన్నింటిలో చేస్తున్నారు. ఒక విలేజ్ పోండి, ఒక కుప్పం నుంచి ఏదైతే శ్రీకాకుళం వరకు ఆ ఒక విలేజ్ లో ఒక ప్రభుత్వ సంస్థలు ఉంటాయి. ఒక నాడు నేడు స్కూలు, ఒక సచివాలయం, ఒక ఆర్బీకే సెంటర్లు, ఒక విలేజ్ హెల్త్ క్లినిక్లు, ఒక డిజిటల్ లైబ్రరీ, ఇలా ప్రభుత్వ సంస్థలు ఒక సచివాలయం 2000 మందికి ఒక పంచాయతీలో ఉంటాయి. ఇలా ప్రతి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అదే విధంగా పోర్ట్లు అయితేనేమి, హార్బర్లు అయితేనేమి, 2 ఎయిర్పోర్ట్లు అయితేనేమి, ఇలా పలు రకాల అభివృద్ధి జరిగింది.
Right right.
నాకు అవకాశం ఇస్తే నేను మొత్తం చదువుతాను, 2 minutes time ఇస్తే చదవమంటారా? వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆత్మహత్య పడతారు మరి.
ఇప్పుడు వద్దులేండి వేణుగోపాల్ గారు, మళ్ళీ వస్తాను.